శనీశ్వరుడికి మనసా వాచ కర్మణ మనం పూజలు చేయాల్సి ఉంటుంది. ముందుగా ఇక్కడ రసీదు తీసుకోవాలి. సిద్ధి శక్తి పీఠ్లో ఇక్కడ పూజా విధానాన్ని కూడా మనం ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ముందుగా ఇక్కడ నువ్వులు ఉన్నాయి. ఒక స్టీల్ ప్లేట్లో మనకి పూజా సామాన్ని పెట్టి ఇచ్చారు. ఇందులో నువ్వులు, మినుములు, శనగలు, బెల్లం, కొబ్బరికాయ, ఎండు కొబ్బరికాయ, నల్లటి వస్త్రం, జిల్లేడు ఆకు ఉన్నాయి. జిల్లేడు ఆకు, ఇందులో స్వామివారి ఇది కూడా లోహం కూడా కనిపిస్తుంది. అయితే పైకి వెళ్ళి ఎత్తైన శనీశ్వరుడి విగ్రహానికి వీటన్నిటిని సమర్పించిన తర్వాత మళ్ళీ కిందికి వచ్చిన తర్వాత ఈ శనీశ్వరుడి విగ్రహానికి మనం దీపాన్ని వెలిగించాల్సి ఉంటుంది. అలాగే బయటకు వెళ్ళిన తర్వాత అక్కడ నవగ్రహాలు ఉన్నాయి. నవగ్రహాలకి ఇంకా అక్కడ ఉన్న మిగతా విగ్రహాలకు ఇలాగా ఈ నువ్వుల నూనెను మనం సమర్పించాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ పూజా విధానం కూడా వేరుగా ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కో రకంగా మొక్కుకుంటూ ఉంటారు. శనీశ్వరుడి పూజ అంటేనే నువ్వుల నూనెతో తైలాభిషేకం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఒక్కొక్కరు తమ మొక్కుకున్న దాన్ని బట్టి అర లీటరు లేదంటే లీటరు, 101 లీటర్లు లేదంటే క్వింటాల ప్రకారం ఇక్కడ శనీశ్వరుడికి తైలాభిషేకానికి నువ్వుల నూనెను లేదంటే ఆవ నూనెను సమర్పిస్తూ ఉంటారు. శనీశ్వర అలాగే కాలసర్ప దోషాలు ఉన్నవారు ఈ శనిధామ్కి వచ్చి ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు. శనిధామ్లోనే మనకి పూజా సామాగ్రి లభిస్తుంది. ఇలా స్టీల్ ప్లేట్ లో పూజా సామాన్ని ఇస్తూ ఉంటారు. నల్లటి నువ్వులు, నల్ల మినుములు, బెల్లం, శనగలు, ఎండు కొబ్బరికాయ, పూలు, జిల్లేడు ఆకు, ఇది ఈ లోహం. ఇలాగే ఇదేంటంటే నువ్వుల నూనె. ఈ నువ్వుల నూనెతోటి స్వామివారికి అక్కడ దీపాన్ని వెలిగిస్తారు. వీటన్నిటితో ప్రత్యేక పూజ చేసిన తర్వాత ఇక్కడ ఒక కుండీలు లాంటివి ఏర్పాటు చేశారు. వీటిలో వాటన్నిటిని వేయడం అనేది జరుగుతుంది.
శనిధామ్కి ఎదురుగానే మరో ప్రాంగణం ఉంటుంది. ఇక్కడ నవగ్రహాలు, అలాగే కాళీమాత, శనీశ్వరుడు రెండు విధాలుగా ఆసీనులై ఉంటారు. ఒకచోటేమో శనీశ్వరుడు దున్నపోతు మీద ఆసీనులై ఉండగా మరోవైపు డేగ మీద కూర్చుని ఉన్నారు. భక్తులు తాము తీసుకొచ్చిన ఆవ నూనె, నువ్వుల నూనెను స్వామివారికి సమర్పిస్తూ ఉంటారు. ఇక్కడ ప్రత్యేకంగా పూజారులు ఎర్రటి వస్త్రాలు ధరించి ఉన్నారు. అంటే ఎర్రటి వస్త్రాలు ధరించిన వారు మాత్రమే స్వామివారికి ఆ నూనెతో తైలాభిషేకం చేయాల్సి ఉంటుంది. నేను ఎరుపు రంగు చీర ధరించి ఉండడం వల్ల స్వామివారికి తైలాభిషేకం చేసే అవకాశం వచ్చింది. మరి ఇటువైపు చూస్తేనేమో కాళీమాతకు ఎదురుగా కొన్ని కడాయిల్లో నువ్వుల నూనె, ఆవ నూనెను పెట్టి ఉంచారు. పూజ తర్వాత దీన్ని తీసుకెళ్లి శనీశ్వరుడికి సమర్పించడం, తైలాభిషేకం చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడికి ఎక్కడెక్కడి నుంచో భక్తులు వచ్చి రకరకాలైన పూజలు, దోష నివారణ అర్చనలు చేయించుకుంటూ ఉన్నారు. అలాగే తమ కోరికలు తీరాలని, తమ బాధలు సమస్యల నుంచి గట్టెక్కాలని స్వామివారిని నిండు మనసుతో వారందరూ కోరుకుంటూ ఉన్నారు.